సభకు నమస్కారం. నేను కరీంనగర్ జిల్లాకు చెందినవాడినే. ఐదు సంవత్సరాలుగా ఈనాడు ఆంధ్రప్రభలో జర్నలిస్ట్గా చేసి ఇక్కడే రెండు పుస్తకాలు అచ్చు వేసుకొని ఆ తర్వాత యానిమేషన్ రంగంలో లక్ష రూపాయల స్కాలర్షిప్ రావడంతో రిజైన్ చేసి యానిమేషన్ రంగం వైపు వెళ్ళాను. గత ఇరవై సంవత్సరాలుగా యానిమేషన్ డైరెక్టర్గా అక్కడ రాణిస్తూ వస్తున్నాను. సో ఈ <laughs> thank you sir.
చాలా బాగుంది మీ కవిత.
Sir
చెట్ల మీద చెట్టు మీద గాలి.
ఈ ముఖ చిత్రానికి ఇంకొక కొత్త కోణం ఆవిష్కరించబడినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఇంకో మంచి ఇంకో కోణాన్ని ఆవిష్కరించారు. కానీ నేను ఆ యాంగిల్లో వేసింది కాదు. ఒక ముఖ చిత్రం ఎన్నో భావాలను పలికిస్తుందని చెప్తుంటారు. బహుశా అందుకేనేమో తన ఆలోచన మస్తిష్కం నుంచి అది ఉద్భవించింది అనుకుంటున్నాను. ఇక్కడ కలం చూపించాను నేను. ఇక్కడ కలము అంటే నా దృష్టిలో కవులందరూ, ఇది సింబాలిక్, ఇది ఒక టూల్. తర్వాత సమాజంలో మనుషుల అంటే మనుషులందరూ ఒక సమాజం, సమాజం అంటే మనుషులు, మనిషి ఇంకొక సమాజాన్ని చూపించడానికి ప్రయత్నం చేశాను. తర్వాత మనం జనరల్గా చిన్న చిన్నప్పుడు సింగిడి కనపడగానే మనం ఆనందంతో మురిసిపోతూ చూస్తుంటాం. బయట సింగిడి కనపడుతుందని ఇంట్లో చెప్తే పిల్లలు అందరూ వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి చూసి ఆనందాన్ని పంచుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ నేను ఫీల్ అయింది ఏంటంటే ఈ ఏడు అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాలు సొసైటీలో సమస్యలు సృష్టిస్తూ ఉందని ఇందులో కవులందరూ పేర్కొనడం జరిగింది. నేను అంతా చదివాను. నేను ప్రతి పుస్తకాన్ని కూడా నేను సాహిత్యాన్ని చదివిన తర్వాతనే నేను ముఖ చిత్రం గురించి ఆలోచిస్తుంటాను. సో ఈ సమస్యలన్నీ పరిష్కారం అయితే ఎలా ఉంటుంది అనేది కవుల ప్రయత్నం అనేది. ఈ సమస్యలన్నీ పరిష్కారం అయితే ఒక సింగిడిలా మన జీవితం తయారవుతుందని, అంటే ఆ సింగిడి కూడా శాశ్వతంగా ఉండాలనేది. సింగిడి అనేది కొన్ని సందర్భాల్లో ప్రత్యేక కాలంలో మాత్రమే వచ్చిపోతుంటుంది, కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. అలా కాకుండా ఈ కవులందరూ శాశ్వతంగా నిలిచిపోవాలని, సింగిడి అంటే ఇందులో ఉన్న కలర్స్ ఒక్కొక్క అర్థాన్ని సూచిస్తాయి. వాస్తవానికి ఇవన్నీ పాజిటివ్ మీనింగ్స్ని క్రియేట్ చేస్తాయి, నెగిటివ్ మీనింగ్ని క్రియేట్ చేసే కలర్స్ సింగిడిలో ఉండవు. సో అయితే ఈ కవులు ఈ సమస్యలను ప్రస్తావిస్తూ పరిష్కారం వైపు ఎలాగైతే ప్రయత్నించాలి తాపత్రయపడుతున్నారో అవి పరిష్కారం కానీ అయితే ఈ సింగిడి లాంటి భవిష్యత్తు వాళ్ళ తలరాతలో అంటే వాళ్ళ మస్తిష్కంలో మారిపోతుంది. బ్రహ్మరాతనే బ్రహ్మ ఏదైతే రాస్తాడో అవన్నీ మారిపోయి సంతోషంగా శాశ్వతంగా ఉంటారనే ప్రయత్నంలో వేసిన ముఖ చిత్రం ఇది. అయితే దీనికి కలెక్టర్ గారు తను అంటే చూడగానే తనకు ఒక పాజిటివ్ ఫీలింగ్ కూడా జనరేట్ అయింది. ఇలా నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరు ఈ ముఖ చిత్రాన్ని చూడగానే అలాంటి పాజిటివ్ ఫీల్ ఫీల్ అవుతారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you, thank you very much.
ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఆ పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయడం మర్చిపోకండి.